Gyanvapi మసీదు కింద ఇటీవల జరిపిన తవ్వకాల్లో కొన్ని హిందూ దేవతల విగ్రహాలు బయటపడ్డాయి. ఆ విగ్రహాల్లో విష్ణుమూర్తి, హనుమంతుడి విగ్రహాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఆ విగ్రహాలు ఏ ఏ అవతారంలో ఉన్నాయి, అవి ఏ కాలం నాటివనేవి ఇప్పుడు చూద్దాం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
ఉత్తరప్రదేశ్ వారణాసిలోని జ్ఞానవాపి మసీదు ఉన్న ప్రాంతంలో ఒకప్పుడు శివాలయం ఉండేదన్న వాదనలతో సుప్రీంకోర్టు అనుమతితో ఏఎస్ఐ తవ్వకాలు జరిపింది. ఈ తవ్వకాల్లో కొన్ని హిందూ దేవతలకు సంబంధించిన పురాతన కళాఖండాలు బయటపడ్డాయి. ఇందులో విష్ణుమూర్తి, హనుమంతుడి విగ్రహాలు కూడా ఉన్నట్లు పురాతత్వ శాఖ ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో వెల్లడించింది. ఇక ఆ ప్రాంతంలో విష్ణుమూర్తి, హనుమంతుడి విగ్రహాలు బయటపడటంతో అక్కడ అభివృద్ధి చెందిన సంస్కృతుల సమ్మేళనానికి నిదర్శనమని చెబుతున్నారు. అంతేకాకుండా తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాల్లో సగం విరిగిన హనుమంతుడి విగ్రహం కూడా ఉంది. ఇందులో హనుమంతుడు గద ధరించి ఉన్న పైభాగం ఒక శిలపై ఉంది. మరో శిలపై కింది సగభాగం మాత్రమే ఉన్న ఈ శిల్పం కాళ్ళు ఓ రాతిపై ఉన్నాయి. ఇది ఆంజనేయుడి ఐకానిక్ భంగిమ కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అంతేకాకుండా మరో విగ్రహం మధ్యయుగం కాలం నాటిది కావడం గమనార్హం. ఇందులో సగం మనిషి, సగం సర్పం కలిగి ఉంది. ఈ విగ్రహం విష్ణుమూర్తి వరాహావతారాన్ని సూచిస్తోంది. అలాగే ఈ తవ్వకాల్లో మరో విగ్రహం కూడా బయటపడింది. నాలుగు చేతులతో సంప్రదాయ భంగిమలో శంకు చక్రాలు ధరించి కూర్చుని ఉన్న విరిగిన విగ్రహం కూడా ఉంది. మరొకటి విష్ణువు పక్కన భక్తుడు సేవలు చేస్తున్నట్లుగా ఉంది.